స్వాగతం పాస్టర్ ప్రవీణ్ ప్రకటన మృతిపై సమగ్ర విచారణ జరపాలని రూపాంతరం లోతరం దేవాలయం పాస్టర్ రెవరెంట్ సామ్యూల్ సందీప్ డిమాండ్ చేశారు ఆదివారం రాజమహేంద్రవరం రూరల్ హుకుంపేట రూపాంతరం లోతరం దేవాలయం పాస్టర్ రెవరెండ్ సామ్యూల్ సందీప్ ఆధ్వర్యంలో నిరసన ధ్వని కొవ్వొత్తుల సాంతిత్యాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా పాస్టర్ రెవరెండ్ సామ్యూల్ సందీప్ మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ప్రవీణ్ పగడాల ఎంతో మంది అనాథలను ఆదుకున్నారని పలు సేవా కార్యక్రమాలు చేస్తారని వివరించారు పాస్టర్ ప్రవీణ్ పగడాల వ్యాఖ్యలకు కక్ష కట్టిన కొందరు ఆయనను హత్య చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు ఈ సంఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు నిరసన ధ్వని శాంతి వ్యాలీ హుకుంపేట వీధులలో జరిగింది ఈ కార్యక్రమంలో నూతన ఎరుసలేమో దేవాలయం పాస్టర్ రెవరెండ్ సోలెమాన్ జార్జ్ రవికుమార్ వివిధ సంఘాల కాపరులు విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఎలాంటిది అనేది ఆ మరణం కొరకు అనుమానాలు ఉన్నాయి నివృత్తి చేయాల్సింది కనుక ర్యాలీతో నిరసన ఎంత వారైనా కఠినంగా శిక్షించాలని అలాగే పాస్టర్ ప్రవీణ్ పగడాలి గారి యొక్క కుటుంబానికి ఆదరణ కలగాలని యొక్క శాంతి నిరసన ర్యాలీ కొవ్వొత్తులతో మా యొక్క నిరసన ప్రకటిస్తున్నాం కానీ సృష్టించే ఉద్దేశం అయితే మాకు లేదు కేవలం శాంతియుతంగా మా యొక్క నిరసన తెలపడం మాత్రమే మరి ఆయన ప్రవీట్ గారి కోసం మీకు తెలిసింది చాలా తక్కువ ఆయన యొక్క తెలుసు ఆయన యొక్క సోషల్ కొన్ని డెబిట్స్ లో ఆయన్ని నిరసిస్తూ ఆయనపై మార్గదర్శాలు పెంచుకుని ఆయన్ని హత్య చేశారనే కొన్ని వాదనలు ఉన్నాయి కనుక అవన్నీ నివృత్తి చేసి ఆ మరణం ఎలాంటిదైనది తెలియపరచాల్సింది కానీ అలాగే ఆయన చేసిన మంచి కార్యాలు ఇప్పుడున్న కాస్టర్స్ అందరికి ఆదర్శంగా తీసుకుని ఆయన లాంటి సేవ ఇంకా ముందు ముందుగా దేవుని పరిచర్యే కాకుండా సామాజిక పరిచర్యలు కూడా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి దేవుని పేరు అందరాలలో కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరి మరణం చాలా దిగ్భాంతికి గురి చేసింది మరి క్రైస్తవులకే కాకుండా చాలా మంది సోషల్ రిఫార్మర్స్ కి దళితులకి చాలా ఇష్టమైన పాస్టర్ గారు ఆయన ఎందుకంటే దళిత సమస్యలపై అలాగే కొన్ని మతాల్లో ఉన్న అన్టచ్బిలిటీ విషయంలో కానీ పూర్వం సనాతన ధర్మంలో దళితులకి క్రైస్తవులకి ఇలాంటివన్నీ ఆ టీవీ డెబిట్స్ లో ఆయన చేసిన వాక్యాలకి కొంతమంది ఆయనపై కక్ష కట్టుకుని ఇలా చేశారని భావిస్తున్నాం ఆయన మరణం ఇప్పటికింకా అనేది యాక్సిడెంటా లేకపోతే మరి ఎవరన్నా హత్య చేశారా అనేది ఎందుకంటే కారణాలు ఉన్నాయి ఆయనకి చంపేస్తామని ఆయనకి ఎన్నో మెసేజ్లు రావడం మరి అలాగే మీరు సోషల్ మీడియాలో కూడా చూసే ఉంటారు ఒక లేడీ అయితే ఆయన్ని అధికారిస్తూ పగడాలా పగడాలా అని అంటూ అలాగే ఇంకొక అబ్బాయి అయితే మరి తెలంగాణ రూపాలకు సంబంధించిన అబ్బాయి అలాగే చంపుతాం మేము మా యొక్క మతం జోలికి వస్తే అలాగే చంపుతామని హెచ్చరించడం ఇవన్నీ చూస్తుంటే ఆయనకి మరి హత్య చేయబడ్డారని భావిస్తూ మరి ఆయన న్యాయం జరగాలి కాబట్టి ఈ శాంతియుత నిరసన ద్వారా ఆయన ఎట్టి పరిస్థితుల్లో మరి ఆ మర్డర్ లేదా ఆ యాక్సిడెంట్ అనేది తెలియపరచని బాధ్యత ఉంది కనుక మరి శాంతియుత నిరసనగా ఆయన్ని న్యాయం చేయాలని కోరుతూ మరి హుకుంపేట రూపాంతర్ లో దేవాలయం ఆధ్వర్యంలో అలాగే యూసిఎఫ్ యునైటెడ్ క్రిస్టియన్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మరి పాస్టర్ రెవరెండ్ జి సామ్య సందీప్ గారు గుడ్ సమర్టిన్ ఆర్మీ తరఫున రెవరెండ్ రవి కుమార్ గారు అలాగే జార్జ్ సల్మాన్ జార్జి గారు అలాగే డానియల్ రాజు గారు మరి ఇలాగా ఐక్యంగా అన్ని సంఘాలు కలిపి ఈ శాంతియుత నిరసన ద్వారా ఆయన నివాళులు అర్పిస్తూ ఆయనకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం శాంతి కొరకు అందరూ ఏర్పాటు చేసినటువంటి ర్యాలీలో అందరూ పాల్గొని వారి యొక్క ఐక్యతను చాటుతున్నారు కారణం ఏంటంటే ప్రవీణ గారు వారు అనేక మందికి బాధరీకరంగా ఉంటూ క్రైస్తవులకు అనేకమైనటువంటి బోధనలు చేస్తూ డిబేట్లలో పాల్గొంటూ సామాజిక సేవ వారు అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తూ అంత మాత్రమే కాకుండా అనేకమైనటువంటి వాటిల్లో ఆయన ముందుకు కొనసాగుతూ అనేక మందికి మాదిరికరంగా ఉన్న ఆయన నిమిత్తము అందరూ ఏకీభవించి ఈ స్థలంలో మేమందరము చేరి ఐక్యతను చాటుతూ ఉంటున్నాం కారణం ఏంటంటే ఆయన మరణము అనుమానాస్పదముగా ఉంది కనుక దానిని నివృత్తి చేసి అందరి మనసులలో సమాధానము శాంతి నెమ్మది కలుగు చేయాలని మరి ఎవ్వరు కూడాను తొందరపాటు కలపకుండా ఉండాలని ఈ ర్యాలీని నేను ఏర్పాటు చేస్తున్నాను